అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News. Thank you so much.
S C corporation director Sabbavarapu Ganesh ఆధ్వర్యంలో గురుకుల పాఠశాలల ఆకస్మిక తనిఖీ. అనకాపల్లి జిల్లాలోని ప్రతిష్టాత్మక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో మరియు వసతి గృహాలను ఆంధ్రప్రదేశ్ ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ సబ్బవరపు గణేష్ ఈరోజు ఆకస్మికంగా సందర్శించి క్షుణ్ణంగా తనిఖీ చేశారు. విద్యార్థులకు అందిస్తున్న విద్యా ప్రమాణాలు, వసతి సౌకర్యాలు, పారిశుద్ధ్యం మరియు ఇతర మౌలిక వసతులపై ఆయన ప్రత్యేక దృష్టి సారించారు. ఈ సందర్భంగా సబ్బవరపు గణేష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన విద్యార్థులకు మెరుగైన మరియు నాణ్యమైన విద్యను అందించడంలో కీలక పాత్ర పోషిస్తుందని, దీనిని తమ ప్రధాన లక్ష్యంగా పెట్టుకుందని స్పష్టం చేశారు. సామాజికంగా వెనుకబడిన వర్గాల పిల్లలు ఉన్నత విద్యను అభ్యసించి సమాజంలో ఉన్నత స్థానాలకు చేరుకోవాలనేదే మా ప్రభుత్వ ఆకాంక్ష. ఇందుకోసం వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని ఆయన అన్నారు. తనిఖీల్లో భాగంగా సబ్బవరపు గణేష్ పాఠశాలలోని తరగతి గదులు, ప్రయోగశాలలు, గ్రంథాలయం మరియు వసతి గృహంలోని గదులను పరిశీలించారు. విద్యార్థులతో నేరుగా మాట్లాడి వారికి అందుతున్న ఆహారం నాణ్యత, తాగునీటి సదుపాయం, మరుగుదొడ్ల పారిశుద్ధ్యం మరియు ఇతర సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. కొన్ని చోట్ల స్వల్ప లోపాలు గుర్తించిన ఆయన వాటిని వెంటనే సరిదిద్దాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా వసతి గృహాల నిర్వహణలో ఎటువంటి రాజీ పడకూడదని, విద్యార్థులకు ఆరోగ్యకరమైన మరియు సురక్షితమైన వాతావరణాన్ని కల్పించాలని సూచించారు. భవిష్యత్తులో కూడా ఇటువంటి ఆకస్మిక తనిఖీలు కొనసాగుతాయని, తద్వారా గురుకుల పాఠశాలలు మరియు వసతి గృహాలు అత్యుత్తమ ప్రమాణాలతో నడుస్తున్నాయని నిర్ధారిస్తామని సబ్బవరపు గణేష్ పేర్కొన్నారు. ఎస్సీ, ఎస్టీ విద్యార్థుల భవిష్యత్తుకు ప్రభుత్వం పూర్తి బాధ్యత వహిస్తుందని ఆయన హామీ ఇచ్చారు.
అమ్మ, పాలు ఏం వాడుతున్నారమ్మా?
సార్, మార్నింగ్ జీరా రైస్, ఇవాళ జీరా రైస్ ఒక పూట టూ డేస్ తర్వాత ఇడ్లీ వన్ డే ఉంటుంది. తర్వాత పూరి వన్ డే ఉంటుందండి. సండే పూరి ఉంటుంది. జీరా రైస్, పులిహోర మండే ఉంటుందండి. తర్వాత జీరా రైస్ వన్ డే ఉంటుందండి. సండే దమ్ బిర్యానీ ఉంటుంది సండే.
సండే దమ్ బిర్యానీ.
మార్నింగ్ పూరి, మధ్యాహ్నం దమ్ కూడా పెట్టి చికెన్ బిర్యానీ.
Please subscribe our channel A P Power News.